నమస్తే. మనం సాధారణంగా చేసే ఎన్నో విషయాలు మనకి అలౌకిక అనుభవాలకి దారితీస్తాయి. ఇవి మనం తెలియకుండా చేసేటువంటి కొన్ని ప్రక్రియలు అనొచ్చు, లేదంటే కొన్ని మనం యాదృచ్ఛికంగా జరిగిపోయే సంఘటనలు అని కూడా మనం అనొచ్చు. ఇవి ఏంటి, ఇవి మనం ఏ రకంగా అనుభవిస్తాం అనేది నేను ఈరోజు మాట్లాడతాను. మనం నిత్యం కొన్ని పద్ధతులు, కొన్ని ప్రక్రియలు పాటిస్తూ ఉంటాం. తెలియకుండా మనకి వీటి ఫలితంగా కొన్ని అలౌకిక అనుభవాలు కానీ, సిద్ధులు కానీ, విద్యలు కానీ, కళలు కానీ, అనుభవాలు కానీ జరగచ్చు. ఇవి దగ్గర దగ్గర కుండలిని జాగృతానికి పోలినటువంటి అనుభవాల్లాగా ఉంటాయి. అందుకనే చాలామంది అనుభవాలు రాగానే వాళ్ళ కుండలిని జాగృతం అయిపోతుందని అనుకుంటారు. కుండలిని తన చోట్లోంచి, అంటే మూలాధారంలో ఏదైతే మూడున్నర చుట్టూ చుట్టుకుని ఉందో అక్కడి నుంచి కదలకపోయినా, కుండలిని లేవకపోయినా కూడా ఈ అనుభవాలు మనిషికి రకరకాలుగా కలగచ్చు. అవి జరిగినప్పుడు ఆ మనిషికి ఏమనిపిస్తుంది అంటే తనకి ఏదో ప్రత్యేకంగా జరిగిపోతుందని, చుట్టూ ఉన్న వాళ్ళకి జరగంది తనకి జరిగిపోతుందని, దాని మూలంగా తనకి ఏదో అయిపోతుంది అనుకునే ఒక ఆలోచన ధోరణిలోకి మనిషి వెళ్ళిపోతాడు. అప్పుడప్పుడు వీళ్ళకి వాళ్ళు చాలా ప్రత్యేకమేమో, బహుశా దేవుడు వాళ్ళని ఎంచుకున్నాడేమో, లేదంటే వాళ్ళకి ఏమో మహిమలు ఉన్నాయేమో అని ఒక అపోహలోకి వెళ్ళిపోతారు. కొంతమంది ఈ విద్యల్ని, మహిమల్ని ప్రదర్శించగలుగుతారు కొంతకాలం. కానీ ఇవన్నీ ఉన్నంత మాత్రాన మనిషికి కుండలిని జాగృతం అయినట్టు కాదు. ఎందుకంటే ఇవేమి పెద్ద ఆధ్యాత్మిక అనుభవాలు కాదు. కుండలిని ప్రక్రియలో ఆఖరికి వచ్చేసరికి ఆ మనిషికి అనుభవపూర్వకంగా తెలిసేది ఏమిటి అంటే, నేను ఈ దేహాన్ని కాదు, నేను ఆత్మని, జీవాత్మని, నేను ఆ శివుడి ఒక్క రూపాన్ని. అంతేకాకుండా ఆ కారణ దేహం, లేదంటే ఆనందమయ కోశంలో ఉన్నటువంటి అమృతాన్ని, తర్వాత ఆనందమయ కోశంలో ఉండేటువంటి ఆ ఆనంద స్థితులు, బ్రహ్మానంద స్థితుల్ని మనిషి అనుభవించగలుగుతాడు. కానీ ఎవరికైతే కుండలిని జాగృతం కాలేదో వాళ్ళు మహిమల్ని ప్రదర్శించినా, వాళ్ళకేవో కళలు వచ్చినా, లేదంటే కొంతమందికి అమ్మవారు పూనుతుంది, ఇలా రకరకాలుగా వాళ్ళకి కొన్ని విద్యలు అనొచ్చు, మహిమలు అనొచ్చు, వాళ్ళ ద్వారా వాళ్ళు వ్యక్తపరుస్తారు. కానీ వీళ్ళెవరికీను ఈ పై స్థాయి నేను ఆత్మని అనే ఒక అనుభవం వాళ్ళకి కలగదు. ఇది కేవలం కుండలిని జాగృతంలో కలుగుతుంది. అది కూడా ఎప్పుడు కలుగుతుంది? కుండలిని ప్రక్రియలో కూడా మనిషికి రకరకాల సిద్ధులు అనేవి, విద్యలు అనేవి సహజంగా వస్తాయి. మనిషి వాటినన్నింటినీ దాటేయాలి. అంటే వా ఇవన్నీ నేను అనే ఒక ఆలోచన వదిలేసి ఇవన్నీ నాకు అంత అవసరం లేదు, నాకు కావాల్సింది మోక్షం, నాకు కావాల్సిందే బ్రహ్మజ్ఞానం అని అని వీటిని వదిలేసుకున్నప్పుడు ఆ మనిషికి బ్రహ్మజ్ఞానం అనేది కలుగుతుంది. కాబట్టి ఎవరికైనా కాస్త సిద్ధులు, విద్యలు, కొద్దిగా సైకిక్ ఎబిలిటీస్ అంటారు, ఇవి వచ్చినంత మాత్రాన మనందరికీ కుండలిని జాగృతమైందని మనం అనుకోవడానికి వీల్లేదు. అంతేకాకుండా మనం కుండలిని సిమ్టమ్స్ అనుభవిస్తున్నాం మన దేహంలో అంటే అది కుండలిని జాగృతం అని మనం అనలేము. ఎందుకంటే మన దేహం స్పందన పెరిగే కొద్దీ మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతాం, మన ఆత్మ పరిణతి చెందుతుంది. ఆత్మ పరిణతి చెందినప్పుడల్లా కొన్ని రకాలైనటువంటి సిమ్టమ్స్ ఏదైతే మనం కుండలిని ప్రక్రియలో తారాస్థాయిలో అనుభవిస్తామో అవే సిమ్టమ్స్ మీకు ఆత్మ పరిణతి జరిగేటప్పుడు కొద్ది కొద్దిగా మనిషి దేహంలో స్పందన పెరిగేటప్పుడు స్వల్పంగా మీరు కొంతకాలం ఇలాంటి కుండలిని సిమ్టమ్స్ లాంటివి మీరు అనుభవిస్తారు. ఇప్పటికీ కుండలిని ప్రక్రియ అనేది చాలా అరుదైన ప్రక్రియ. అది అంత సర్వసాధారణంగా అందరికీ జరగదు. పైగా అది ప్రమాదకరమైంది. కేవలం గురువు దగ్గరే మనం నేర్చుకుని గురువు దగ్గర చేరి మటుకే మనం అది సాధన చేయాలి. అయితే మరి మామూలుగా కుండలిని జాగృతం కాకుండా మనిషికి మహిమలు వస్తాయని అన్నాను కదా, అది ఏ రకంగా వస్తాయి అంటే మనం సాధారణంగా చేసేటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. అవేంటి? పూజలు చేస్తాం. కొంతమంది చాలా ఎక్కువగా చేస్తారు, అంటే గంటలు గంటల తరబడి కూర్చుని చేయటం, విపరీతంగా దేవుడితో ఒక అనుబంధం ఏర్పడిపోయి ఆ దైవారాధనలో మునిగిపోవటం. కొంతమంది మంత్ర జపాలు అనేవి ఎన్నో లక్షల సార్లు చేస్తారు. యంత్రాలు వాడతారు, ఆ యంత్రాల ద్వారా దేవతలని ఉపాసిస్తారు. తర్వాత కొంతమంది చాలా పాటలు పాడతారు, విపరీతమైన భక్తిలో అలా ఏళ్ల తరబడి పాటలు పాడుతూ ఉంటారు, నృత్యాలు చేస్తూ ఉంటారు. ఆ లేదు అంటే ఒక రకమైనటువంటి భక్తి భావనలో జీవితం గడుపుతారు. కొంతమందికి ఏమో ఈ డ్రగ్స్ తీసుకుంటున్నారు ఈ మధ్యన చాలా మంది. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల వాళ్ళలో చాలా మందిలో వాళ్ళకి ఆధ్యాత్మిక జాగృతి లాంటి సిమ్టమ్స్ చాలా ఎక్కువగా వాళ్ళు అనుభవిస్తున్నారు. నేను వాళ్ళతో చాలా మందితో మాట్లాడుతున్నాను. రకరకాల మొక్కల నుంచి, ప్రకృతి నుంచి ఏదైతే ఆ వీళ్ళకి మాదక ద్రవ్యాలని వస్తాయో వాటిని స్వీకరించడం మూలంగా అప్పుడప్పుడు వీళ్ళు ఏంటంటే అక్కడ గురువులు ఉంటారు, ఆ గురువుల పర్యవేక్షణలో వాటిని తీసుకుంటున్నారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళంతట వాళ్ళే రకరకాల ప్రయత్నిస్తున్నారు. ఆ చేసినప్పుడు వాళ్ళ దేహంలో వెంటనే ఈ మార్పులు అనేవి మొదలైపోతున్నాయి.
కొంతమంది చాలా ఏళ్ల తరబడి ధ్యానం చేయటం, ధారణ స్థితులు అనుభవించటం, కొంతమంది రకరకాల మార్షల్ ఆర్ట్స్, తాయిచీ లాంటివి ఎంతో నెమ్మదిగా చేయటం, కొంతమంది ఏళ్ల తరబడి నృత్యం చేయటం, కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే వెళ్ళి కొన్ని మహిమ గల స్థలాలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, మహిమ గల వారిని కలవటం, వాళ్ళ దీవెనలు మనకి దొరకటం, చాలా ఎక్కువగా యోగా చేస్తారు. దానివల్ల దేహం తయారుగా ఉంటుంది ఇలాంటి మార్పులకి. కొంతమందికి ఏమో వాళ్ళ ఇంట్లో కొన్ని దేవతా విగ్రహాల్ని లేదంటే ఒక దేవతా ఉపాసన అనేది వాళ్ళ కుటుంబంలో ఉంటుంది. అది కొన్ని వందల సంవత్సరాలను బట్టి బహుశా ఒక విగ్రహానికో ఒక దేవతా రూపానికో వాళ్ళు కొలుస్తున్నారు. ఇష్టదైవంగానో లేకపోతే కులదైవంగానో లేకపోతే మన ఏమంటారు వంశపారపరంగా వచ్చేటువంటి దైవంగానో వాళ్ళు కొలుస్తున్నారు. అలాంటి దైవిక రూపం ఏదైతే విగ్రహం ఉందో ఎన్నో ఏళ్ల తరబడి అది పూజను అందుకుంది. అలాంటి విగ్రహంలో కూడా మనలో చైతన్యాన్ని పెంచేటువంటి శక్తి ఉంటుంది. మళ్ళీ తర్వాత తరం వాళ్ళు దాన్ని ఉపాసించినప్పుడు. అప్పుడప్పుడు కొంతమంది ఇళ్లలో ఈ స్ఫటికలింగాలు ఉంటాయి. అవి కాశీ నుంచి తెచ్చి ఉంటారు, పూజా మందిరంలో ఉంటాయి. ఎన్నో తరాల బట్టి ఆ స్ఫటికలింగాన్ని వాళ్ళ పూర్వీకులు పూజించి ఉంటారు. అలాంటి స్ఫటికలింగాలు కానీ లేకపోతే స్ఫటిక శ్రీచక్రం కానీ ఇవి చాలా మహిమ కలిగి ఉంటాయి. ఎందుకంటే మన పూర్వీకుల శక్తి దాంట్లో ఉంటుంది. మళ్ళీ మనం వాటికి పూజించినప్పుడు ఆ శక్తి ఏదైతే ఆ స్ఫటికంలో ఉందో అది మన మనకి విడుదల అవుతుంది, మన శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది రాళ్ళు, మనం మామూలుగా రకరకాల రాళ్ళు పెట్టుకుంటాము మనకి జీవితంలో ఏం దశ నడుస్తోందనే దాన్ని బట్టి. ఇలాంటి రాళ్ల ప్రభావం కూడా మన మీద ఉంటుంది. ఎందుకంటే రాళ్ళు అంటే రంగులు, ఆ రంగులే మన చక్రాల్లో ఉంటాయి. కాబట్టి ఆ రాళ్ళ ఒక్క ప్రభావం మన దేహంలో ఉన్న చక్రాల మీద ఉంటుంది. కొంతమంది క్రిస్టల్స్ పెట్టుకుంటారు చాలా ఇంట్లో రకరకాలవి. ఏదైతే మన ఒంటి మీద మనం మనకి అదృష్టం తెస్తుందనో లేదా లేకపోతే మనకి మంచి జరుగుతుందనో లేకపోతే మనకి కీడు కలగకూడదని కొన్ని కట్టుకుంటాం చూడండి, కొన్ని ఇంట్లో పెట్టుకుంటాం. అలాంటి వస్తువుల వలన కూడా మనలో ఆధ్యాత్మిక చైతన్య శక్తి పెరుగుతుంది. ఇలా రకరకాలుగా పెరగటం మూలంగా ఏమవుతుందంటే మనకి తెలియకుండానే మనము అలౌకిక అనుభవాలు అనేవి మన జీవితంలో రావటం మొదలవుతాయి. ఇవి ఏవి కుండలిని జాగృత మూలంగా వచ్చినటువంటి అనుభవాలు కాదు. ఇందాక నేను చెప్పినట్టుగా రకరకాల పద్ధతులు ఏవైతే మనకు తెలియకుండా మనం నిత్యం పాటిస్తామో వాటికి సైడ్ ఎఫెక్ట్గా ఇవి వస్తాయి మనకి. ఇలా జరిగినప్పుడు ఏంటంటే మనిషికి ఏవో కొత్త కళలు చాలా తేలిగ్గా వచ్చేయటం, లే లేదంటే వాళ్ళకి కళల్లో దేవుళ్ళు వచ్చి దీవించి నీకు ఇప్పుడు ఇది అవుతుందని చెప్పటం, దాని మూలంగా అతని జీవితం మారిపోవటం, చాలా తేలిగ్గా డబ్బుని వాళ్ళు లేదంటే మనుషుల్ని వాళ్ళు ఆకర్షించగలగటం, లేదంటే పదవుల్ని ఆకర్షించగలగటం. అంతేకాకుండా వాళ్ళ కళల్లో దేవుళ్ళు కనిపించటం, వెలుగులు కనిపించటం, క్రియలు లాంటివి జరగటము, వాళ్ళు చాలా తేలిగ్గా భక్తి భావంలోకి వెళ్ళిపోగలగటం. మన దేహంలో ప్రాణవాయువులు ఉంటాయి, అవి కదలటము, మీకు ఒంట్లో రకరకాల చోట్ల రకరకాల మీకు కదలికలు, స్పందనలు తెలియటం, దానికి తగ్గట్టుగా మీకు కళల్లో కూడా అలౌకిక అనుభవాలు అనేవి జరగటం. కొంతమందికి తెలియకుండానే వాళ్ళు ఆ దేవుణ్ణి వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఉదాహరణకి ఎవరైనా చాలా కాలం కాళీ సాధన చేశారనుకోండి, కొంతకాలం తర్వాత వాళ్ళు కాళీ భావలోకి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు ఆ కాళీమాతను వాళ్ళ ద్వారా వాళ్ళు బయటికి వ్యక్తపరుస్తూ ఉంటారు వాళ్ళ దేహం ద్వారా. ఆ రకంగా రకరకాల అనుభూతులు, అనుభవాలు జరుగుతాయి. ఇవన్నీ జరిగినంత మాత్రాన ఇది కుండలిని జాగృతం కాదు. ఇది సర్వసాధారణంగా మీరు ఆధ్యాత్మికంగా లేదంటే మీకు గత జన్మ ఆ వలన వచ్చిన విషయం అయి ఉండొచ్చు. లేదు అంటే కొన్ని కొన్నిసార్లు మనకి సూక్ష్మ లోకాలు, ఆ సూక్ష్మ లోకాల వాసులు ఎవరైతే ఉన్నారో వారి ప్రభావం వలన కూడా అవ్వచ్చు. లేదు అంటే మన ఈ దిగువ ఐదు చక్రాలు మనకి పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాల్లో కూడా మార్పు జరుగుతుంది. ఈ మార్పు మూలంగా మనం ఈ సూక్ష్మ లోకాల్లో ఉన్న వాళ్ళని మనం ఒక రకంగా వాళ్ళ ప్రభావం మనకి తెలుస్తుంది, వీళ్ళు ఉన్నారని. ఇలా మీకు సూక్ష్మ తలాల నుంచి లేకపోతే దిగువ తలాల నుంచి కూడా ఆత్మలతో కొంతమంది కాంట్రాక్ట్ పెట్టుకుంటారు. వీళ్ళు రకరకాల విద్యలు చేస్తారు, వశీకరణ విద్యలు, చేతబళ్ళు, ఇట్లాంటివి కూడా చేసే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఏంటంటే మన దేహంలో ప్రాణ కదలికలు, తర్వాత మన దిగువ ఐదు చక్రాల్లో ఆ పంచతత్వాలు ఉంటాయి మనకి. ఆకాశతత్వం, వాయుతత్వం, కడుపులోనేమో అగ్నితత్వం, దాని కింద జలతత్వం, మూలాధారంలో భూతత్వం. ఈ తత్వాల్లో జరిగే మార్పులు, ఈ మార్పుల మూలంగా ఏమవుతుందంటే వీళ్ళకి తెలియకుండానే కొన్ని విద్యలు, లేదంటే తెలిసి వేరే దిగువ తలాల వాళ్ళతో లేదంటే వేరే సూక్ష్మలోకాల వాళ్ళతో వీళ్ళు కాంట్రాక్ట్ లాంటిది పెట్టుకోవటం, లేదంటే వాళ్ళు వచ్చి నేర్పించటం, లేదంటే క్షుద్ర విద్యలు చేసే ఒక గురువు ఉండి ఆ గురువు నేర్పించటం. మళ్ళీ దీంట్లో నాకు అర్థమైంది ఏమిటి అంటే, మన వేగస్ నర్వ్ కనుక బాగా పనిచేస్తుంది అనుకోండి. నేను గతంలో వేగస్ నర్వ్ మీద ఒక వీడియో చేశాను. మన దేహంలో వేగస్ నర్వ్ కనుక బాగా పనిచేస్తే ఈ వేగస్ నర్వ్కి మన దేహంలో శంకిని నాడు ఉంటుంది. ఆ శంకిని నాడు ఎక్కడ మొదలవుతుందంటే మన దేహంలో మల విసర్జన ద్వారం ఉంటుంది. అక్కడ మొదలై మన తల లోపల పైన హైపోథలామస్ ఉంటుంది. అక్కడ అది ఆఖరిని అక్కడికి వచ్చి ఆగుతుంది. అయితే ఈ శంకిని నాడికి మన కడుపుకి సంబంధం ఉంటుంది. మనం తినే ఆహారం దానిలో ఉన్నటువంటి రసం అనొచ్చు, లేదంటే దాని లోపల ఉన్నటువంటి సారం శంకిని నాడి ద్వారా తల్లోకి వెళ్ళి మనకి ఈ భాగంలో న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి తయారవుతాయి. అయితే ఈ క్షుద్ర విద్యలు చేయాలన్నా వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఈ శంకిని నాడి బాగా పనిచేయాలి. దానికి సుషుమ్నాతో సంబంధం లేదు. శంకిని నాడి, ఆ శంకిని నాడి ఈ గొంతులోంచి పైకి వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ తాళు చక్రం ఉంటుంది. అది ఎక్కడ అంటే కొండనాలుక వెనక భాగంలో ఉంటుంది. మళ్ళీ గొలాట చక్రం ఉంటుంది, ఈ భాగంలో ఉంటుంది ఇక్కడ. మళ్ళీ లలాట చక్రం ఇక్కడ లోపల ఒకటి ఉంటుంది. ఈ చక్రాలు బాగా పనిచేసినప్పుడు కూడా మనిషి ఇలాంటి విద్యలు తేలిగ్గా చేయగలుగుతారు.
ఎప్పుడైతే మనిషి ఇలా వచ్చిన మహిమల్ని కానీ సిద్ధుల్ని కానీ వాడేసుకుంటాడో, వాటిని వాడేసుకున్నాక వాటిని వాడుకున్నందుకు కర్మ మూటగట్టుకుని ఇంకా పతనమై ఇంకా తక్కువ స్పందనలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇలా మనకి సిద్ధులు వచ్చినా మహిమలు వచ్చినా మనం వాటిని వాడుకోకుండా వాటిని మనం పక్కకి పెట్టి మనం మోక్షం మీద మన దృష్టి పెట్టాలి.
ఇలా చక్రాలు కాస్త పనిచేస్తున్నా అది కుండలిని జాగృతం కాదు. కుండలిని జాగృతం ఎప్పుడు అవుతుందంటే మూలాధారంలో ఉన్నటువంటి మూడున్నర చుట్లు చుట్టుకున్నటువంటి పాము నిద్ర లేచినప్పుడే అది అవుతుంది. అది లేచే ముందు వచ్చే చిహ్నం ఏంటంటే మనకి ఇడా పింగిళ నాడుల్లోంచి ఇలాగా పైకి రెండు జంట పాములు పాకి పైకి వెళ్తాయి, వచ్చి ఇట్లా పైకి వచ్చి ఇక్కడ కలుస్తాయి. ఆ తర్వాత కుండలిని లేస్తుంది. కాకపోతే మీకు కుండలిని జాగృతం కాకపోయినా టాప్ డౌన్ అవేకనింగ్ ద్వారా మనకి రకరకాల అనుభవాలు అనేవి జరుగుతాయి. అంతేకాకుండా ఇందాక నేను చెప్పాను చూడండి, అలా కూడా చాలా మందికి రకరకాల కాంతులు కనిపించడం, క్రియలు జరగటం. ముఖ్యంగా ఎవరైతే చాలా కాలం ధ్యానాలు చేస్తారో ఏళ్ల తరబడి, వాళ్ళకి క్రియలు రావడం అనేది సర్వసాధారణం. క్రియలు వచ్చినంత మాత్రాన అది కుండలిని జాగృతం కాదు. క్రియలు రావటానికి ముఖ్య కారణం ఏంటంటే మనం ఏదైనా ఒక విషయం మీద చాలా కాలం ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడు ఏంటంటే మన ఒంట్లో ఉన్నటువంటి వాయువులు అప్పుడప్పుడు చాలా బలంగా ప్రవహిస్తాయి, ఎక్కువగా ప్రవహిస్తాయి. అలా ప్రవహించినప్పుడు ఏమవుతుందంటే మనకి బయట క్రియలు లాంటివి మనకి అనుభవంలోకి వస్తాయి.
మన ఒంట్లో పంచవాయువులు ఉన్నాయి.
ఆ పంచవాయువులు వాటికి రకరకాల ఫంక్షన్స్ అనేవి ఉన్నాయి. ఉదానవాయు, వ్యానవాయు, అపానవాయు, సమానవాయు, ప్రాణవాయు. వీటికి రకరకాల పనులు ఉంటాయి మన దేహంలో. ముఖ్యంగా నేను ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ ఇవ్వాలి అంటే, ఉదానవాయు మనకి ఇక్కడ మెడలో మొదలై పై వైపుకి బలంగా ప్రవహిస్తుంది. ఎవరైతే బాగా కళల్లో ప్రవేశం ఉంటుందో, ఎవరైతే బాగా గొంతును వాడతారో మంత్రాలు చదవ చదవటానికి, ఎవరైతే నిత్యం సత్యమే మాట్లాడతారో, ఇలా రకరకాల కారణాలకి ఏంటంటే ఉదాన వాయువు మామూలు కన్నా ఎక్కువ బలంగా ప్రవహిస్తుంది. చాలా బలంగా తలలో ప్రవహిస్తుంది. ఇక్కడి నుంచి మొదలు పైకి తల లోపలంతా కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడ స్పర్శ తిరుగుతున్నట్టుగా, ఏదో మార్పులు జరుగుతున్నట్టుగా, ఏదో కదులుతున్నట్టుగా మీకు తెలుస్తుంది. అది కుండలిని కాదు, అది ఉదాన వాయువు. ఇలా ఉదాన వాయువు చాలా బలంగా పైకి ప్రవహించినప్పుడు ఏమవుతుంది అంటే, అనుకోకుండా మన సహస్ర చక్రంలో దళాలు ఉంటాయి. ఇప్పుడు మనకి సహస్ర చక్రం తల పైన ఉన్న దాని బ్రెయిన్ సెంటర్స్ మీకు తల లోపల, మెదడు లోపల అయితే ఉంటాయి. అవి ఏదో ఒక బ్రెయిన్ సెంటర్ మీద దాని ప్రభావం ఉంటుంది. అంటే ఏదో ఒక దళం మీద దాని ప్రభావం ఉంటుంది. ఆ దళం తెరుచుకుంటుంది, లేదంటే యాక్టివేట్ అవుతుంది. ఒక్క దళం యాక్టివేట్ అయినప్పుడు ఆ దళానికి సంబంధించినటువంటి సిద్ధులుంటాయి. ప్రతి దళానికి సిద్ధులుంటాయి. ఇప్పుడు అదే దళం మీకు కింద చక్రాల్లో ఉంటుంది. మీకు ప్రతి చక్రాలో కమలాల్లో దళాలు ఉంటాయి. ఇవే అక్షరాలు ఇరవై రెట్లు, అంటే ప్రతి ఒక్క అక్షరం ఇరవై రెట్లు మనకి సహస్ర చక్రంలో ఉంటుంది. సహస్ర చక్రంలో వెయ్యి దళాలు. ఉదాహరణకి వా అనే ఒక అక్షరం తీసుకుందాం. వా అనే అక్షరం మనకి మూలాధారంలో ఉంటుంది ఒక దళం మీద. ఇప్పుడు ఇదే పైన సహస్ర చక్రంలో ఇరవై దళాల మీద ఉంటుంది. అంటే ఏ అక్షరమైనా కింద ఒకసారి ఉంటే అది పైన సహస్ర చక్రంలో ఇరవై సార్లు ఉంటుంది. అంటే సహస్ర చక్రంలో మీకు ఇరవై దళాలు ఉంటాయి. వా అని ఒక అక్షరం వాటి మీద రాసి ఉండి, మనకి ఇందాక నేను చెప్పినట్టుగా ఉదాన వాయు బాగా పై వైపుకు బలంగా ప్రవహించింది అనుకోండి, దాని మూలంగా వా అనే దళం గనక మీకు అక్కడ యాక్టివేట్ అయిందనుకోండి తల్లో, అప్పుడు మీకు వెంటనే ఏమవుతుందంటే మూలాధార చక్రంలో ఉన్న వా అనే దళం యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అయినందుకు సిద్ధి అనేది వస్తుంది. ఆ సిద్ధి ఈ మనిషిలో ఉన్నంత మాత్రాన తనకి కుండలిని జాగృతం అయినట్టు కాదు. ఇంకొక ఉదాహరణ ఇస్తాను.
చాలామంది ఈ మధ్యన డ్రగ్స్ లాంటివి తీసుకుంటున్నారు. అంటే గాంజా లేదంటే సైలోసిబ్లిన్, రకరకాల పేర్లు ఉన్నాయి, అయాహువాస్ కానీ. ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ఒంట్లో వాయువులు అనేది ప్రవాహం అనేది బలంగా అవుతుంది. ముఖ్యంగా మన దేహంలో వ్యాన వాయువు ఏదైతే ఇట్లా దేహం మధ్యలోంచి పైకి వెళ్తోందో దాని ప్రవాహం బలంగా తయారవుతుంది. అలా అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళకి ఆ చక్రా తాలూకు అనుభవాలు, మూడో కన్ను తెరుచుకోవటం కొంతకాలం అవ్వచ్చు, తాత్కాలికం అవ్వచ్చు. అది వాళ్ళకి రకరకాల అలౌకిక అనుభవాలు అనేవి జరగటం. కొంతమంది ఎలా చెప్తారంటే వాళ్ళు ఈ లోకం నుంచి పై వేరే లోకానికి, సూక్ష్మ లోకానికి వెళ్ళి అక్కడి నుంచి భూమిని ఒక మాయలాగా ఎలా చూశారు, వాళ్ళు గతంలో ఎక్కడెక్కడ జన్మలు ఎత్తారు, వాళ్ళ పూర్వీకుల్ని కలవటం, ఇలాంటి అనుభవాలన్నీ వాళ్ళకి జరుగుతాయి. ఇవన్నీ అనుభవాలు మనం విన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు చాలా ఆధ్యాత్మికంగా ఎదిగిపోయి ఉన్నారేమో, కుండలిని జాగృతం జరిగిందేమో అనిపిస్తుంది. కానీ ఇవన్నీ జరగటానికి కుండలిని జాగృతం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ మనిషి దేహంలో ఇప్పటికీ కుండలిని నిద్రావస్థలోనే ఉంది. అయితే ఎక్కువగా కనుక ఇట్లాగా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే కొంతకాలం ఈ అనుభవాలు అయిపోయాక వాళ్ళ సూక్ష్మదేహం శక్తి కోల్పోతుంది. ఎందుకంటే ఈ ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలు తీసుకోవటం మూలంగా ఏవైతే మార్పులు వాళ్ళ దేహంలో అవుతాయో ఆ మార్పుల మూలంగా వాళ్ళకి ఏంటంటే శరీరం, సూక్ష్మ దేహం పై స్థాయి ఆధ్యాత్మిక చైతన్యాన్ని తనలో నింపుకునేటువంటి ఆ శక్తిని కోల్పోతుంది. బలహీనులైపోతారనమాట. బలహీనులైపోయి ఒక రకంగా వాళ్ళ ప్రక్రియకి వాళ్ళే ఆనకట్ట వేసుకున్నట్టు అవుతుంది ఇక్కడ. కొంతమంది చాలా కాలం ధ్యానాలు చేసినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి క్రియలు లాంటివి అవ్వటం, కాంతులు కనిపించటం, ఇలాంటి అనుభవాలు అయినంత మాత్రాన మీరు చాలా ముందుకెళ్ళిపోయినట్టు కాదు. ఇలాంటి అనుభవాల్లో మనం కూరుకుపోకూడదు. ఇవి మన ఆధ్యాత్మిక పయనంలో ఇవి కేవలం సూచనలు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఈ దేహమే కాదు, దేహానికి మించి మనం సూక్ష్మ స్థాయిలో కూడా ఉన్నాము. అంటే మన ప్రాణమయ కోశంలో మనం మనలో ప్రాణ కదలికలు జరుగుతున్నాయి, మనలో చక్రాలు ఉన్నాయి, మనకి ఒక సూక్ష్మ స్థాయిలో ఒక ఉనికి ఉంది. దానికి మించి లోపల మనకి కారణదేహం లేదంటే ఆనందమయ కోశం ఉంది, అక్కడ మన జీవాత్మ ఉంది. ఇవన్నీ ఉన్నాయన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. మనం ఇంకా బయట వైపే ఉన్నాం, ఇవంతా జరిగినా ఇంకా లోపల దాకా మనం వెళ్ళలేదు. ఆ లోపల దాకా వెళ్ళాలి అంటే చాలా మనం సాధన చెయ్యాలి. మన ధ్యాస, మన చింతన అంతా మనం మన ఆధ్యాత్మిక ప్రక్రియ ముందుకు తీసుకెళ్ళటం మీద పెట్టాలి.
మనకి స్పందన పెరిగే కొద్దీ మన దేహం, మనస్సు అన్నీ ఆధ్యాత్మిక ప్రయాణానికి లేదంటే కుండలిని ప్రయాణానికి అవి సిద్ధంగా ఉండటానికి తయారవుతాయి. సో కుండలిని అనేది ఒక జన్మ సారం వలన అయ్యేది కాదు. మనం ఎన్నో జన్మలు ఎత్తుంటాం. ఆ ఎన్నో జన్మల సారం మన లేదంటే మన ఎన్నో జన్మల ఫలితంగా ఏమవుతుందంటే మనకి దేహ నిర్మాణం, అది ఆధ్యాత్మిక నిర్మాణం, శారీరక నిర్మాణం, మానసిక నిర్మాణం అన్నీ అవి కుండలిని ఒక ప్రక్రియ మన దేహంలో భరించేటట్టుగా మన దేహం అనేది తయారవుతుంది. అలా తయారైనప్పుడే మన దేహంలో కుండలిని జాగృతం అనేది అవ్వటం మంచిది. అంతకు ముందు అవ్వకూడదు, మన దేహం తట్టుకోలేదు. కొన్ని దేహాలు ఆ ప్రక్రియని తట్టుకోవటానికి తయారై ఉంటాయి. అది ఒక జన్మలో జరిగేది కాదు, చాలా జన్మల మీదుగా దేహం, ఆ మానసిక నిర్మాణం అనేది ఎన్నో జన్మల మీదుగా అది ఆ స్థితి తీసుకొస్తుంది మనిషిని. ఇలాంటప్పుడే వాళ్ళకి గురువులు అనేవాళ్ళు కూడా వస్తారు. ఆ గురువు దగ్గర నుంచే అనుకోకుండా వాళ్ళకి దీక్ష లభించటం, లేదంటే కొంతమంది ప్రయత్నపూర్వకంగా కూడా గురువుని వెతుక్కుని దీక్ష తీసుకుంటారు.
కుండలిని జాగృతం అంటే మన దేహంలో జరిగేటువంటి రసాయనిక మార్పు, రసాయనిక చర్య. దాని మూలంగా మన డిఎన్ఏ మారిపోతుంది, మన ప్రవర్తన పూర్తి తరహాగా మారిపోతుంది. మనలో ఉన్న జంతుతత్వం అంతా ఏదైతే అన్కాన్షియస్ మైండ్ స్థాయిలో ఉందో ఆ స్థాయిలో కూడా తొలగిపోయి మనం దివ్యాత్మలుగా మారేటువంటి ప్రయాణమే ఈ కుండలిని ప్రయాణం. ఇందులో సిద్ధులు అనేవి వస్తాయి. కాకపోతే ఇక్కడ మనిషికి వాటి మీద ఆశ ఉండదు. వాటిని వదిలేసుకున్నప్పుడే అతను ముందుకెళ్తాడు. మామూలుగా సిద్ధులు లేదంటే ఏవైనా విద్యలు, ఎవరైనా మాయలు మంత్రాలు ప్రదర్శిస్తున్నారు అంటే వాళ్ళకి కుండలిని జాగృతం అయినట్టు మటుకు కాదు.
ఉంటానండి, నమస్కారం.